నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
హిందూ ఉత్సవ సమితి బైంసా శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని నరసింహ కళ్యాణ మండపంలో నిర్వహించిన ముగ్గుల పోటీల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ, పండుగలు భారతీయ సంస్కృతిలో భాగమని, మహిళలు జరుపుకునే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ సంక్రాంతి అని, మహిళలు మరింత చైతన్యవంతులు కావాలని అన్నారు. అనంతరం నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు.
హలో.
ఐదవసారి. నెక్స్ట్ టైం వారు.
ముగ్గుల పోటీ కార్యక్రమంలో వేరే వేరే విధానంగా ఈరోజు మా మహిళా సోదరులు, చిన్నారులు చాలా మంచిగా ముగ్గులు వేశారు. ఆ ముగ్గుల్లో మన తెలుగు రాష్ట్రాల సాంప్రదాయ సంస్కృతి సంస్కారం అని ఉంది. ఈ ముగ్గులలో ఒక స్క్రీన్గా అంటే తీవ్రంగా చూస్తే ఒక్క ముగ్గుకు ఒక్క రీజన్ ఉంది. ఆ రీజన్ పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. సింధూరు, మషిన్ ఆఫ్ సింధూరు, అదేవిధంగా సైలెన్స్, వేరే వేరే రకంగా జై జవాన్ జై కిసాన్, చాలా వాస్తవంగా ఇది చాలా మంచి ప్రోగ్రాం పెట్టిన దానికి నా తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే డాక్టర్ దామోదర్ రెడ్డి గారు చెప్పారు, తెలుగు రాష్ట్రాల్లో భారతదేశంలో చాలా ఎక్కువ లిక్కర్ అంటే తాగుబోతులు ఎక్కువ తయారైపోయారు. రాను రాను రోజుల్లో మన దేశ భవిష్యత్తు ఏమవుతుంది మనకు కూడా అర్థం కావటం లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు మన మైసాపట్నంలో 50% హిందువులు ఉన్నారు, 50% వేరే కులస్తులు ఉన్నారు. వాళ్ళకు చూసిన ఈరోజు మనకు బుద్ధి రాకొచ్చింది. ఎందుకంటే ఈరోజు మనం లిక్కర్ షాప్లో పోతే 99.99% మన హిందూ సోదరులే ఉంటారు. అదే వేరే మతం వాళ్ళు ఎప్పుడు కూడా లీకర్కు బాధ్యం కాదు. కష్టపడిన డబ్బులు ఇంటికాడ హాయిగా ఫ్యామిలీతో జరుపుకుంటారు. మన దగ్గర తాగు ఇంట్లో ఫ్యామిలీలో గొడవ పడతారు.